విజయవాడలో కురిసిన వర్షాలతో నగరం అతలాకుతలమైన కారణంగా narasaraopet నుంచి మున్సిపల్ సిబ్బంది పారిశుద్ధ్య పనులు చేపట్టేందుకు తరలి వెళ్లారు. విజయవాడ నగరంలోని అనేక కాలనీలు నీట మునిగినందున జలదిగ్బంధంలో ఉన్న వరద బాధితులకు సహాయ సహకారాలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు narasaraopet పురపాలక సంఘం నుండి యాభై మంది పారిశుద్ధ్య కార్మికులు, వారి యొక్క పనిముట్లు, పది మంచినీటి సరఫరా ట్యాంకర్లు, ముప్పై వేల మందికి ఆహార పొట్లాలను narasaraopet నుంచి తీసుకుని వెళ్లారు. Narasaraopet municipality sanitary inspector Ramakotaiah వివరాలు అందజేశారు.
శానిటరీ ఇన్స్పెక్టర్ రామకోటయ్యని శానిటరీ ఇన్స్పెక్టర్ రామకోటయ్యని నా పేరు. narasaraopet పురపాలక సంఘం నుంచి డిఎంఏ గారి ఆర్డర్ ప్రకారం ఆ, విజయవాడకి ఫ్లడ్ డ్యూటీ నిమిత్తం పారిశుద్ధ్య పని వాళ్ళు narasaraopet పురపాలక సంఘం నుంచి యాభై మంది, పది మంది శానిటేషన్ సెక్రటరీలు, మేస్త్రీలు మొత్తం అక్కడికి వెళ్ళి మూడు ట్రాక్టర్లు, ఆ, సామాను, పనిముట్లు, కాలువపార్లు, బ్లీచింగ్ కట్టలు ఒక పది మొత్తం అన్నీ తీసుకొని అక్కడ పనిచేయడానికి బయలుదేరడం బయలుదేరినాము.
మన విజయవాడలో జరిగిన వరద బాధితుల కోసం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ములకల సుబాని బిర్యానీ పాయింట్లో ఈ ముప్పై వేల మందికి భోజనాలు చేసి వాళ్ళు ఆదేశాల మేరకు మేమందరం ఇక్కడ శ్రమించి చేస్తున్నాము. వరద బాధితుల కోసం సహాయం కోసం ఈ యొక్క ప్రోగ్రాం, ఈ యొక్క సహాయ కార్యాన్ని కార్యక్రమాన్ని మేము చేకూరుస్తున్నాం.